అందరికీ నమస్కారం. దసరా పండుగ అంటేనే పల్లెల్లో ముందుగా ఉత్సాహపడేది చదువుకున్న విద్యార్థులు, చిన్నపిల్లలు. హాలిడేస్ వస్తాయి కాబట్టి మరి చాలా ఆనందంగా జరుపుకునే పండుగ ఇది. దసరా పండుగ అంటేనే ముఖ్యంగా పెద్దల పండుగ అని అంటారు పల్లె పట్టణాల్లో. మన పూర్వీకులు స్వర్గస్థులైనటువంటి మన పెద్దలందరినీ కూడా, తల్లిదండ్రుల్ని పూజించుకొని, గుర్తు తెచ్చుకొని, మరి పండగలా భావించి వారికి కొత్త కొత్త బట్టలు, పిండి వంటలు, వాళ్ళు గతంలో ఏవైతే ఇష్టంగా భావిస్తారో ఆ పిండి వంటలన్నీ కూడా పెట్టి వాళ్ళకు సాంబ్రాణి పొగేసి మనం అందరం కూడా పూజించుకుంటాము. మరి మన పెద్దలందరూ కూడా చాలా ఆనందంగా అక్కడున్న స్వర్గస్థులైన పెద్దలందరూ ఆత్మశాంతి కలగాలని చెప్పి ఈ పండుగ జరుపుకుంటారు. మరి ముఖ్యంగా దసరా పండగ సందర్భంగా స్నేహితులు, మిత్రులు, శ్రేయోభిలాషులు, బంధువులకి అందరికీ కూడా పేరు పేరున దసరా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇట్లు మీ పట్నం నాగేష్.